పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ నందు సోమవారం నిర్వహించబోయే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల ఏర్పాట్లను అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరకాల ఎమ్మెల్యే revuriprakashreddy పరిశీలించారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల వివరాలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం లబ్ధిదారుల వివరాలు ఫోటో గ్యాలరీ రూపంలో ఏర్పాటు చేయాలని అన్నారు. అలాగే జూన్ రెండవ తేదీన పరకాల నియోజకవర్గంలోని లబ్ధిదారులకు మార్కెట్ యార్డ్ ఆవరణలో ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలు, కొత్త రేషన్ కార్డులు, నిరుద్యోగ యువతీ యువకులకు రాజీవ్ వికాసంకి సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలను అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అదే మెజర్మెంట్ బట్టి అటు అటు మూడు ఫీట్లు ఇటు మూడు ఫీట్లు వాళ్ళు ఫీట్లు బట్టి దీన్ని ఇప్పుడు హైట్ అయితే డిసైడ్ కదా, హైట్ ఎక్కువ వేరే, కానీ పైకే కట్టాలి, కిందికి కట్టాలి. పైకి పైపు దగ్గరికి దూకి రావాలి. సోదరులకు నమస్కారం. జూన్ రెండు వేల పద్నాలుగు నాడు రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రంగా అధికారికంగా ఏర్పాటైన రోజు ప్రభుత్వ పరంగా. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా చూస్తే తూతూ మంత్రంగానే గత ప్రభుత్వం చేసింది. కానీ వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆ రోజున్న మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన విషయాన్ని మరుగున పరిచే ప్రయత్నం చేశారు. ఏదో వాళ్ళ కుటుంబం ద్వారానే తెలంగాణ వచ్చింది అన్నట్టుగా గత పది సంవత్సరాలుగా వాళ్ళు ప్రజలను ఒక రకంగా మోసం చేయడం జరిగింది. ఆర్థికంగా రాష్ట్రాన్ని దోసుకు తిని మోసం చేస్తే, చారిత్రకంగా చారిత్ర చరిత్ర కూడా మరుగు మరుగుపరిచే విధంగా మరి చంద్రశేఖరరావు కుటుంబము ప్రజలలో వాళ్ళే తెలంగాణ తెలుసుకోవడానికని భావన కలిగే విధంగా చేశారు. ఈరోజు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కార్యక్రమాలు దీంట్లో ప్రధానమైనది. ఒకటి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది కాంగ్రెస్ వల్లనే సాధ్యమైంది. సోనియమ్మ గారి యొక్క ఇచ్చిన మాట మేరకే తెలంగాణ వచ్చింది అనేది చాలా స్పష్టంగా ప్రజలలో వాస్తవ చరిత్ర వాస్తవాలను తీసుకుపోయే ప్రయత్నం ఒకటైతే, మరి పది సంవత్సరాలు సెంటిమెంట్ తోటి వచ్చిన ప్రభుత్వము ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నది, దోపిడీతోటి గురైందో అనేది ప్రజలు చూశారు. అయితే వాళ్ళ ప్రజా ప్రభుత్వంగా ప్రజలకు మేము జవాబుదారులం కనుక అధికారం అవకాశం ఇచ్చిన, ప్రభుత్వం ఏర్పాటుకు అవకాశం ఇచ్చిన ఈ సంవత్సరన్నర కాలంలో ప్రజల యొక్క ఆశల మేరకు, ఆలోచన మేరకు ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి ఇచ్చిన వాగ్దానాలను ఏ విధంగా నెరవేర్చినాం, ఇంత ఆర్థికపరమైన ఇబ్బందులలో ఉన్నా రాబోయే రోజులలో కూడా ఇచ్చిన మిగిలిన వాగ్దానాలు కూడా ఏ విధంగా నెరవేర్చుకుపోతున్నాం అనేది చాలా స్పష్టంగా తెలియజేసే ఉద్దేశంతో నియోజకవర్గ స్థాయిలో ఈరోజు ఈ కార్యక్రమాలు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చే తరాలకు కూడా వాస్తవ చరిత్ర అనేది తెలవాలి, అంతేగాని మన స్వార్థం గురించి చరిత్రనే వక్రీకరించే ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా అధికార ముసుగులో దో మన అభివృద్ధి ముసుగులో దోసుక తినడం అనేది మా ధ్యేయం కాదు. గత ప్రభుత్వము కాళేశ్వరం అని చెప్పి అభివృద్ధి ముసుగులో మిషన్ భగీరథ అని చెప్పి ఊళ్ళలో రోడ్లు వేస్తున్నామని చెప్పి ఇంకేదో చేస్తున్నామని చెప్పి ప్రజాధనాన్ని దోసుక తిన్నారు. కానీ ఈ మా ప్రభుత్వం అంటే ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలే ప్రధాన ఎజెండాగా ముందుకు పోతున్నాం. ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితితో పాటుగా జీవన ప్రమాణాలు పెంపొందించే దిశలో ఇది సంక్షేమ ప్రభుత్వము అనేది ఈ సంవత్సరన్నర కాలంలో ఏ విధంగా మేము పనిచేసినామో ఆ వివరాలు కూడా మేము రేపు ప్రజల ముందు పెట్టబోతున్నాం. అదేవిధంగా శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలు నన్ను గెలిపించుకున్నందుకు ఈ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు, ఎలాంటి ఆలోచనలకు, ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో ఎలాంటి ప్రయత్నం చేసినో, విద్య కూడా అభివృద్ధి చేయడానికి ఎలాంటి ప్రయత్నం చేసినో, అదేవిధంగా వైద్యపరమైన అవకాశాలు పెంపొందించడానికి ఎలాంటి కృషి చేస్తున్నో దాన్ని కూడా ప్రజల ముందు పెట్టవలసిన బాధ్యత నాకుంది. కనుక ప్రజల ముందు పెట్టి ప్రజల యొక్క మద్దతు కూడగొట్టడం, ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకోవడమే ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం యొక్క వేడుకలు ప్రతి నియోజకవర్గం జరుగుతున్నాయి. మన నియోజకవర్గంలో మనము ఇంకా కొంత ప్రజల్ని ఎక్కువ మందికి ఈ సమాచారాన్ని చేరవేసే దిశలోనే మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది.